ఇప్పుడు చూడండి, డెబ్బై ఆరు సంవత్సరం. నేను కొద్ది నడిచి వీక్ అయిపోయినాను అంతేగాని మాది ప్రకృతి వనం, అడవి, Big forest, అభయారణ్యం అంటారు చూడండి, నంబర్ వన్ కర్ణాటకలో మాదే.
ఆ! Big forest. ఆ! ఆ! ఆ!
సౌత్ ఇండియాలోనే నంబర్ వన్ అది.
ఆ!
సౌత్ ఇండియాలో కాదు, ఇప్పుడు ఇండియాలోనే నెంబర్ వన్ అవుతుంది. ఫస్ట్ చిరపుంజి అనింది, చిరపుంజి ఫెయిల్ అయింది.
ఆ! హ్మ్.
వర్షం వచ్చేది మాది, మా ఊరే ఫస్ట్ అండి.
ఆ!
పది నెలల వర్షం, పది నెలల వర్షం పడతా ఉంటుంది.
వర్షం. ఆ! ప్రకృతికి మేము ఆ!
మా ఊరే నంబర్ వన్ ప్రకృతికి.
ఆ!
మనం అక్కడ ఒక హాస్పిటల్ లేదు, ఏం లేదు. ఏమైనా మెడిసిన్ అయితే మనమే తయారు చేసుకొని మనమే తాగుతాం అక్కడ, ఆకులతోనే తయారు చేసి.
ఆ! ఆ! మీరు మామూలుగా వ ఇంగ్లీష్ ఇంగ్లీష్
ఏ ఇది వరకు ఒక సూది తీసుకోలేదు, ఒక ఆసుపత్రికి వెళ్ళలేదు, ఒక ట్యాబ్లెట్ తినలేదు మేము.
ఆ! ఆ!
ఇప్పుడు నాకు జలదోషం వచ్చింది, నేను తీసుకోలేదండి. ఏ పో వస్తే వాళ్ళు మళ్ళీ ఏమైనా అయిపోతే నాకు భయం.
ఆ! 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 ఇప్పటి వరకు మీ గ్రామంలో కరెంట్ లేదా?
ఎవ్వరు ఒక మాత్రలు తీసుకోలేదు, అది ఇంజక్షన్ తీసుకోలేదు.
అదే కరెంట్ లేదని చెప్పారు కదా! మీ గ్రామంలో ఇప్పటికి కూడా కరెంట్ లేదా?
లేదు సార్, ఎందుకంటే మనమే వద్దన్నాము.
ఆ! ఆ!
అక్కడ శ్రీగంధం ఎక్కడ ఎక్కువ, శ్రీగంధం చెట్టు దేవరాజర్సు ఉన్నప్పుడు రెండు తూరు కరెంట్ వేసినాడండి.
ఆ!
రెండు తూరు పన్నెండు ఎకరా శ్రీగంధం కాల్ కాలిపోయింది.
చెట్లు పోయాయి. ఆ! ప కాలిపోయాయి.
రెండు ఎకరాల ఒక చెట్టుకి ఇరవై ఐదు లక్షల రూపాయలు వాల్యుయేషన్ ఇప్పుడు వేసుకోండి.
ఆ! ఆ!
అంటే అది పన్నెండు ఎకరాలు కాలిందంటే ఎంత నష్టం అవుతుంది. అది మనమే వద్దన్నాం.
అవునవును. కరెంటయితే మాత్రం మా గ్రామానికొద్దు.
ఏ పర్వాలేదు, మాకు గవర్నమెంట్ కోర్టు చాలా సవలతు ఇచ్చిందండి మాకు.
ఆ!
మా ఇంటికి పెట్రోల్మెంట్ ఇచ్చినారండి, గ్యాస్ పెట్రోల్మెంట్.
హ్మ్. హ్మ్.
గ్యాస్ పెట్రోల్మెంట్ అంటే ఒక వారం వస్తుంది మాకు.
ఓకే.
మనం ఐదున్నర ఆరు గంటలకు భోజనం చేసి పండుకునేది అంతే.
ఆ!
మళ్ళీ ఆరు గంటకంతా గేట్ క్లోజ్ చేస్తారండి, ఎవరిని వదలరు.
ఆ!
కొత్త వాళ్ళని మీ మీకు వదలే వదలరు, ఏ వెహికల్స్ వదలరు.
లోపలికెవరు ఆ! ఆ!
ఈ పులి, చిరుతలు, దున్నపోతులు రోడ్డుకు వచ్చి పండుకుంటాయి, అడవిలు పండుకోదు.
ఆ!
ఎందుకంటే పాము భయం, పాము కడుస్తుంది అనేసి భయము దానికి.
ఓకే. ఓకే. ఆ! హ్మ్.
అని రోడ్లో వచ్చి పండుకుంటాయి. ఆ రోడ్లో వచ్చి రోడ్ బ్యాన్ అయిపోతుంది, అందుకే ఎవరిని వదలరు.
సరే. ఇప్పటికి గూడా మీరైతే ఇంగ్లీష్ మందులే వాడలా. ఆ!
మాది మీరు వచ్చి చూడండి సార్ ఒకరోజు, మా ఊరు సంగతి మీరే చెప్తారు.
ఆ! ఏ గ్రామం సార్ అది?
అది ఇప్పుడు మంగళూరు డివిజన్ వచ్చిందండి.
హ్మ్.
ఫస్ట్ మైసూర్ డివిజన్ వచ్చింది.
ఆ!
మైసూర్ డివిజన్ నుంచి చామరాజనగర్ డివిజన్కి వచ్చింది.
ఆ!
ఇప్పుడు చామరాజనగర్ నుంచి మళ్ళీ మంగళూరు డివిజన్కి వచ్చింది.
ఆ!
డిస్టిక్ చేంజ్ అయినాయండి, మూడు డిస్టిక్ చేంజ్ అయినాయి మాకు.
ఆ! ఆ!
అందుకే మా ఊరు అవతలకి వెళ్ళిపోయింది.
ఏ ఊరు?
బావులి అనేసి చాలా ప్రసిద్ధమైన ఊరండి.
బావోలిన్. అక్
మళ్ళీ మూడు బావులు ఉన్నాయండి.
హ్మ్.
ఊరు బావులి ఒకటి, మళ్ళీ అడవి బావులి ఒకటి, ఇంకో మామూలు బావులి.
ఆ!
మాది అడవి బావులి.
అడవి బావులి.
అడవి బావులి అంటే మా దగ్గర ఎప్పుడు వర్షం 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 వర్షం.
ఆ!
తుంగా నది పుట్టింది చూడండి, మా ఆ నీళ్ళు వచ్చేది తుంగా నది నీళ్ళు మా ఊ మా ఊరు నుంచి.
ఓకే. మీ ఊరు నుంచొస్తాయి.
భద్రా కాదు, మళ్ళీ భద్రా వేరే, కింద నుంచి తుంగాని.
ఓకే. ఓకే. ఆ!
ఇప్పుడు వ్యాఖ్యలు అంటారు చూడండి, పాపం పరిహారం చేస్తానికి గంగా స్నానం, ఉమ్, నీళ్ళు తాగడానికి తుంగా నీళ్ళు.
ఓకే.
తుంగా నీళ్ళు చాలా మంచిదండి. తుంగా నీళ్ళు తాగేవాడికి ఏ రోగాలు కూడా రాదు.
ఆ!
ఇప్పుడు చూడండి, డెబ్బై ఆరు సంవత్సరం నేను కొద్ది నడిచి వీక్ అయిపోయాను అంతేగాని.